హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మీకు ఒక హెల్తీ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ హెల్తీ రెసిపీ మునగాకు పొడి. మునగాకు పొడి చాలా మంచిదండి. దీంట్లో ఐరన్, కాల్షియం, ఇంకా చాలా రకాలైన విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. దీన్ని పిల్లలకైనా, బాలింతలకైనా, అలాగే సర్జరీస్ అయిన వాళ్ళకు కూడా చాలా మంచిది. ప్రతిరోజు దీన్ని ఒక ముద్ద ఆహారంలో తీసుకుంటే ఇది మన హెల్త్కి మంచి మెడిసిన్లా పనిచేస్తుంది. అయితే ఈ మునగాకులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ ఏవి లాస్ అవ్వకుండా, అస్సలు స్టవ్ వేడి తగలకుండా ఈ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. ఇదైతే మునగాకండి. మనం కొన్ని కొన్ని ఐటమ్స్ కొద్దిగా స్టవ్ తగిలితే చాలు, దానిలో ఉండే ఫుడ్ వాల్యూస్ని ఎంతో కొంత మిస్ అయిపోతూ ఉంటాం. మరి ఎంతో హెల్తీగా ఉండే ఈ మునగాకుతో అస్సలు స్టవ్కి మనం ఇచ్చేయకుండా చక్కగా మనం దీన్ని హెల్తీగా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలంటే దీనికోసం ముందుగా మునగాకుని కొమ్మల నుంచి వేరు చేసేసి శుభ్రంగా వాష్ చేసుకొని దీన్ని ఇలాగా ఒక మంచి క్లాత్ మీద వేసేసుకుంటే మనకి ఇవి చక్కగా ఎండలో పెట్టుకున్నామంటే ఇవి ఎండిపోతాయి. అలాగే ఇది ఎండిపోయేటప్పుడు చూసారు కదా, మీకు వీడియోలో కనిపిస్తుంది, ఇలా చిన్న చిన్నగా ఉండే ఈ పుల్లలు కూడా మనకి చక్కగా సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఈ మునగాకును మనం వేరేగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకొని దీన్ని కొద్దిగా ఇలా చేసి తీసేసుకుంటే మనకి పుల్లలన్నీ అడుగు నుండిపోయి ఎండిపోయిన ఆకు మాత్రమే మనకి చక్కగా సెపరేట్ అయిపోతుంది. ఇవి చాలా హెల్దీ అండి. దీంతో పొడి చేసి పెట్టుకుంటే మనం చక్కగా ఎన్ని రోజులైనా దీన్ని హ్యాపీగా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, మనకి ఇలా ఆకు చక్కగా సెపరేట్ అయిపోయింది. అలాగే చిన్న చిన్న పుల్లలన్నీ మనకి క్లాత్ మీద ఇలా ఉండిపోయాయి. ఈ మునగాకులో మనకి రిచ్ పర్సెంట్లో ఐరన్, కాల్షియం, అలాగే మంచి మినరల్స్ అన్నీ ఉంటాయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసేసుకొని మంచి కలర్ వారేంత వరకు లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి చక్కగా దోరగా ఫ్రై అయిపోయి మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, ఇలాంటప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి మరికొద్దిసేపు వీటన్నిటిని ఫ్రై చేసేయండి. ఇవన్నీ చక్కగా ఇలా ఫ్రై అయిపోయాయి. ఇందులో ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు వామును వేసేసుకోండి. ఇది మంచి ఫ్లేవరు బాగుంటుంది, డైజెషన్కి చాలా మంచిది. ఈ వాముని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గింజలు నారలు తీసేసి పెట్టుకున్న ఒక 10 పిక్కల చింతపండు వరకు వేసేసుకొని దీన్ని వీటితో పాటే ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చింతపండు అనేది మన కడాయి కంటుకోకుండా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇవన్నీ చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ హీట్కి మనకి మిరపకాయలు అనేవి ఫ్రై అయిపోతాయి. ఇవి మనకి చక్కగా కూల్ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ముందుగా మిక్సీలో వేసి మనం మెత్తగా పౌడర్ని చేసుకుందాం.
ఇది మనకు చక్కగా మెత్తగా ఇలా పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా కడిగి ఎండబెట్టి పెట్టుకున్న ఈ మునగాకుని వేసేసుకుందాం. ఇందులో నేను వామ్ వేసాను కాబట్టి వెల్లుల్లిపాయ అయితే వేయలేదండి. ఒకవేళ మీకు వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కావాలి అంటే వామ్ని స్కిప్ చేసేసి వెల్లుల్లి వేసుకొని పౌడర్ని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆకు మొత్తాన్ని వేసాం కదా, దీన్ని కూడా ఒకసారి బాగా మిక్సీ పట్టుకున్న తర్వాతే మనం సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం చూడండి, మెత్తగా మనకి చక్కగా పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్ వేసుకుందాం. అలా కాకుండా ముందే సాల్ట్ వేసేసుకుంటే ఆకు నింపుగా వచ్చింది కదండి, ఒక్కొక్కసారి ఎస్టిమేషన్ అనేది మనకి రాంగ్ అవుతుంది. సో ఇప్పుడు వేసేసుకుంటే మనకి ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసేసి మరొకసారి వీటిని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇది మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, అస్సలు ఫుడ్ వాల్యూస్ మిస్ అవ్వకుండా మనకి ఎంతో టేస్టీగా ఈ మునగాకు పౌడర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ప్రతిరోజు ఒక్క ముద్ద అన్నంలో పిల్లలకి తినిపించండి. రక్తహీనత ఉండదు, ఎముకలు బలంగా ఉంటాయి. అలాగే దీంట్లో ఉండే విటమిన్స్, మినరల్స్ కూడా మనకి ఇంకా స్ట్రాంగ్గా తయారు చేస్తాయి. దీన్ని ఎవరైనా తీసుకోవచ్చండి. సర్జరీస్ అయిన వాళ్ళు కానీ, బీపీ షుగర్ పేషెంట్లు కానీ, అలాగే రక్తహీనత ఉండే వాళ్ళకు కూడా ఇది మంచి మెడిసిన్గా పనిచేస్తుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.